సంగారెడ్డి పట్టణంలోని ముప్పై మూడవ వార్డు వసంత్ నగర్ కాలనీలో శివాజీ యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక మండపం వద్ద కౌన్సిలర్ నవత్ నాగరాజు కుటుంబ సభ్యులు ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు మహా అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఏర్పాటు చేశారు. గణేష్ నవరాత్రుల్లో భాగంగా కౌన్సిలర్ నవత్ నాగరాజు ఆధ్వర్యంలో ముఖ్య అతిథులుగా తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి, టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తోపాజీ అనంతకిషన్ పాల్గొని గణనాథునికి ప్రత్యేక పూజలు జరిపారు. గణేష్ మండపం వద్ద ఏర్పాటు చేసిన సంగీత విభావరి కార్యక్రమంలో మహిళలు కోలాటం ఆటలు ఆడుతూ నాగరాజు, తోపాజీ అనంతకిషన్లు, శివాజీ సభ్యులు కాలనీ వాసులతో కలిసి ఉత్సాహంగా డ్యాన్సులు చేశారు. ఈ కార్యక్రమంలో వసంత్ నగర్ కాలనీ వాసులు, పెద్దలు, శివాజీ సభ్యులు, మహిళలు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అడిగారు. మళ్ళీ ఇంకోసారి పంకిడ సాంగ్ పాడదామా? బీట్ అండి.
యూత్ ఆధ్వర్యంలో వసంత్ నగర్ కాలనీలో వెలిసినటువంటి ఐదో సంవత్సరము ఈ సంవత్సరము రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో మనం ఇక్కడ గణనాథుని కొలువు చేసినాము. అప్పటి నుంచి అంచెలంచెలుగా ముందుకెళ్తూ ముప్పై మూడో వార్డులోని వసంత్ నగర్ కాలనీలో శివాజీ గణేష్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరము ఒక విధంగా ముందుకు తీసుకెళ్తూ యూత్ మరియు ఇక్కడ కాలనీ ఉన్నటువంటి పెద్దలందరినీ కలుపుకుంటూ ప్రతి సంవత్సరం అన్ని పండుగలు కుల మతాలకు అతీతంగా మేము ఇక్కడ చేసుకోవడం జరుగుతుంది. దీనికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మా నాయకుడు జగ్గారెడ్డి గారు మరియు మా నిర్మలక్క గారికి మరియు మా వెన్నంటి ఉండి మాకు తోడ్పాటు అందిస్తూ ప్రతి విషయంలో నేనున్నానంటూ ముందుకు తీసుకెళ్తున్నటువంటి మా గౌరవ టిపిసిసి రాష్ట్ర కార్యదర్శి తోపాజి అనంతకిషన్ గారు కానీ మరియు పట్టణ అధ్యక్షుడు జార్జ్ కానీ మమ్మల్ని వెన్నంటే ఉంటూ ప్రతి పనిలో ముందు తీసుకెళ్తున్నారు. మా వార్డు ముప్పై మూడో వార్డును ఒక ఆది ఆదర్శవంతమైన వార్డుగా తయారు చేసే ఉద్దేశంలో మేమందరము కృతనిశ్చ నిశ్చలమై రోజు వార్డులో తిరుగుతూ కలియ తిరుగుతూ అందరినీ కలుపుకుంటూ పెద్దలు చిన్నారు అమ్మలు అక్కలందరినీ కలుపుకుంటూ ప్రతి పండుగ మేము అందరి సమక్షంలో చే చేయడం జరుగుతుంది. దీనికి మాకు ప్రతిసారి బోనాల పండుగ కానీ, హోలీ కానీ, ప్రతిసారి వినాయకులు కానీ, ప్రతి ఏది అడిగినా కాదనకుండా సేట్ మాకు అందుబాటులో ఉంటూ మమ్మల్ని ముందు తీసుకెళ్తున్నారు. మా సమస్యలన్నీ నిర్మల కక్క మరియు జగ్గారెడ్డి గారి సార్ గారికి తీసుకెళ్ళి మమ్మల్ని ముందు తీసుకెళ్తూ ఇదే విధంగా వారి యొక్క ఆశీర్వాదం మా వార్డు సభ్యుల మీద, కుటుంబ సభ్యుల మీద, మా పెద్దల మీద, అందరి మీద ఉండి రాబోయే రోజుల్లో థర్టీ త్రీ వార్డుని సంగారెడ్డి పట్టణంలో ఒక ఆదర్శమైన వార్డుగా తీర్చిదిద్దాలని కృతనిశ్చయంతో పనిచేస్తున్నాము. దీనికి పూర్తి సహ సహకారాలు మా యొక్క పెద్దలు, మా మిత్రులు అందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తున్నారు. ఇదే విధంగా వాళ్ళ యొక్క ఆదరాభిమానాలు ముందుండి నాకు తోడ్పాటు అందిస్తే మంచి విజయాలతో ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ నాకు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గౌరవనీయులు మరి మా నాగరాజు కౌన్సిలర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం జరిగింది. ప్రతి సంవత్సరం నాగరాజు గారు అన్నదాన కార్యక్రమం చేస్తున్నాడు. కానీ వారికి వారి కుటుంబ సభ్యులకు అన్న కార్యక్రమం వారి దేవుడు ఆశీర్వాదం ఇవ్వాలని మేము వారికి మాకు ఎన్నో ఈ కార్యక్రమ వసంత కాలనీలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినారు. మరి ఇంకా ఇంకా ముందుగా కార్యక్రమం చేయాలని కోరుకుంటూ జై గణేష్ మహారాజ్కి జై.
అత్యంత వైభవంగా నవరాత్రి నవరాత్రోత్సవాలు వినాయకుని వినాయకుని పండుగ సందర్భం పురస్కరించుకొని ఈ రోజు వరకు ఆరో తారీఖు నిమజ్జనం వరకు అన్ని గణేష్ మండపాలతో అత్యంత వైభవంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి ఈ కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు ముప్పై మూడో వార్డులో వసంత కాలనీలో మా నాగరాజు కౌన్సిలర్ ఆధ్వర్యంలో ఈ నవరాత్రోత్సవాల భాగంగా ఈరోజు అంటే ఈ గత ఐదు సంవత్సరాలు కూడా ఈ వినాయకుడిని నెలకొల్పి సంఘ వసంతనగర్ కాలనీ వాసులకు మంచి కార్యక్రమాలు అంది అందించుకుంటూ మరి స్వామివారి స్వామివారి యొక్క కృప కలగాలని చెప్పి ఆయన ప్రతి సంవత్సరం కూడా అన్నప్రసాదం ఈ ఒకటే ఈ ఒక సంవత్సరమే కాదు, బోనాల కార్యక్రమంలో కానీ మిగతా దసరా ఉత్సవాలు కానీ అన్ని కార్యక్రమాల్లో విజయవంతంగా చేస్తున్నాడు. మరి ఈ సంవత్సరము వచ్చే ఎన్నికలలో వసంతనగర్ కాలనీ వాసులు అందరూ కూడా ఇప్పటి వరకు కూడా అన్ని చాలా మంది కలెక్టర్ దగ్గర ప్రశంసా పత్రం పొందిండు, అన్ని అభివృద్ధి కార్యక్రమం ముందు తీసుకెళ్తున్నాడు. మా హామీ వచ్చే ఎన్నికలలో మున్సిపల్ ఎన్నికల్లో ఘనమైన మెజారిటీతోని మా నాగరాజును గెలిపించాలని చెప్పి మీ అందరూ కోరుకుంటూ ఈరోజు ఈ వినాయక వినాయకుని కూడా మేము అదే కోరుకున్నాం, వచ్చే ఎన్నికలలో మంచి విజయం సాధించాలి నాగరాజు అని చెప్పి నేను కూడా వేడుకున్నా, నాగరాజు వేడుకున్నా. మా నాయకుడు జగ్గారెడ్డి గారి యొక్క ఆశీర్వాదం, మా నిర్మలా జగ్గారెడ్డి గారి యొక్క పర్యవేక్షణలో ఈ ఎన్నికలు జరుగుతాయి కాబట్టి వసంతనగర్ కాలనీ వాసులు పెద్ద మనుషులు పెద్ద మనుషులు అందరూ కూడా గతంలో నాగరాజుకి ఎట్లయితే పనిచేసిండ్రో ఈ సంవత్సరం కూడా అందరూ కూడా గట్టిగా పనిచేసి నాగరాజును గెలిపించి ఉన్నతమైన వచ్చే వచ్చే మున్సిపల్ కార్పొరేషన్ కావచ్చు కూడా వచ్చే మధ్యలో కూడా, కాబట్టి మంచి స్థానం మీకు కలగాలని చెప్పి కోరుకుంటూ మరి ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా నన్ను పిలిచి ఆదరించినందుకు వసంత్ నగర్ కాలనీ పెద్దలకు చిన్నలకు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియపరుస్తూ మన కలకాలం అందరు కూడా ఈ ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికి కూడా నాగరావు అందరు కూడా వారి ఆయురారోగ్యాలు ఉండాలని చెప్పి ఈ ఈ కార్యక్రమంలో అన్నప్రసాద వితరణ చేస్తున్నారు. అందరూ వచ్చి అన్నప్రసాద వితరణ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి మనసారా కోరుకుంటూ వచ్చే ముఖ్యమంత్రి ఈ నెల వస్తున్నాడు కాబట్టి అభివృద్ధి డెవలప్మెంట్ అన్ని వాళ్ళకన్నా ఈ వార్డు ముప్పై మూడు వార్డులో బాగా ఇవ్వడం, డబ్బులు ఇవ్వడం జరిగింది. మరి ఈ మధ్యకాలంలో బైపాస్ రోడ్లో కూడా విస్తీర్ణ పెరిగింది. ఎందుకంటే ఈ వాళ్ళు ఈ బైపాస్ రోడ్లో ముగ్గురు కౌన్సిలర్ ఉన్నారు కాబట్టి వెంకటరాజు, ఉదయ భాస్కర్, నాగరాజు ముగ్గురు ఉన్నారు కాబట్టి వచ్చే బైపా వచ్చే కాలంలో ఇంకా ఇంకా రెండు వార్డులు కూడా మరి తప్పిపోయినా ఆ రెండు వార్డు కూడా మాకు రావాలని చెప్పి కోరుకుంటూ ఆ స్వామిని వేడుకుంటున్నా. జై బోలో గణేష్ మహారాజ్కి.